అందరికీ నమస్కారం. సో రీసెంట్ గా జరుగుతున్నటువంటి పరిణామాలు, ముఖ్యంగా డిజిటల్ మీడియాపై జరుగుతున్నటువంటి దుష్ప్రచారం కావచ్చు, ఇదైతే ఉందో, ముఖ్యంగా మన తొలి వెలుగు రఘు మీద జరుగుతున్నటువంటి ప్రచారం ఏదైతే ఉందో దాని గురించి నిజ నిర్ధారణ చేయడానికి ఈరోజు డిజిటల్ మీడియా ఛానల్స్ అన్ని కూడా ఇక్కడికి రావడం జరిగింది. సో ఇక్కడ ప్రధానంగా vertex varma, ఆంధ్రాకు సంబంధించిన vertex varma, congress పార్టీకి సంబంధించినటువంటి కిచ్చెన్న గారి లక్ష్మారెడ్డి, వీళ్ళందరూ కలిసి బీఆర్ఎస్ పార్టీ సంబంధించినటువంటి వాళ్ళందరూ కలిసి ఈరోజు ఇక్కడ పెద్ద ఎత్తున దళితుల భూములు, ఎయిర్పోర్ట్ ల్యాండ్స్ కబ్జా చేసి చేస్తున్న విషయం తెలుసుకున్నటువంటి రఘు ఇక్కడికి వచ్చి ఒక స్టోరీ చేయడం జరిగింది. దాని గురించి చాలా పెద్ద ఎత్తున వైరల్ అయింది. ప్రభుత్వం కూడా స్పందించి దాదాపు ఇరవై ఆరు ఎకరాలకు సంబంధించినటువంటి భూమి ఏదైతుందో దాన్ని వెనక్కి తీసుకోవడం జరిగింది. దాని విలువే ఐదు వందల కోట్లకు పైగా ఉంటుంది. ఇలా అదే విధంగా దళితులందరూ కూడా అక్కడ చైతన్యవంతమైన మా భూములు కొల్లగొడుతున్నాయి. గతంలో ఈ తుక్కుగూడ మున్సిపాలిటీ పరిధిలోనే ఈ అంశం ఉండే, ఇది రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం అయింది అని చెప్పేసి దళితులు కూడా సంతోషంలో ఉన్నారు. అదేవిధంగా ఎయిర్పోర్ట్స్ కూడా ఒక రకంగా వాళ్ళు కూడా ఈ మా ల్యాండ్స్ కబ్జా అయినాయి అని చెప్పేసి వాళ్ళు కూడా తేరుకున్నట్టు తెలుస్తా ఉంది. ఈ క్రమంలో ఈ vertex varma, ఈ అక్రమ సామ్రాజ్యం ఏదైతే ఉందో, vertex varma మరియు కిచ్చెన్న గారి లక్ష్మారెడ్డి సంబంధించినటువంటి అక్రమ సామ్రాజ్యంలో వేల కోట్ల అక్రమాలు జరిగినాయని చెప్పేసి తెలుస్తున్నటువంటి ఈ ఈ ప్రయత్నంలో భాగంగా తొలి వెలుగు రఘును ఏ విధంగానైనా డిఫేమ్ డిఫేమ్ చేయాలనేటువంటి దాంతో సోషల్ మీడియా వేదికగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఒక నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తూ, దానిలో ముఖ్యంగా టీ న్యూస్ అనేటువంటి ఒక ఛానల్ కూడా, దానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరు, అది బీఆర్ఎస్ పార్టీది. దానిలో సంతోష్ రావు గతంలో ఎండీగా ఉండే, ఇప్పుడు వాళ్ళ భార్య ఎండీగా ఉంది. ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ సంబంధించినటువంటి రాజ్యసభ ఎంపీ దామోదర్ రావు ఆయన కూడా వన్ ఆఫ్ the director గా ఉన్నారు. వీళ్ళంతా ఎవరు? తెలంగాణను సర్వన సర్వం దోచుకున్నటువంటి అవినీతి తిమింగలాలు వీళ్ళంతా. నిన్న ఈ రోజే వెలుగు పేపర్లో రావడం జరిగింది, ఇరవై ఐదు లక్షల ఎకరాల భూములు ఈరోజు టిఆర్ఎస్ ప్రభుత్వంలో మారినాయి, పట్టాలైనాయి అని చెప్పేసి ఎవరు ఆ ధరణి సంబంధించినటువంటి పోర్టల్ డిజైన్ చేసి పది ఐదు సంవత్సరాలుగా మెయింటైన్ చేసినటువంటి టెరాసిస్ అనే సంస్థ చెప్పడం జరిగింది. సో ఇవన్నీ అక్రమాలు తెలుస్తా ఉన్నాయి. అంటే వీళ్ళు మనం గతం ఐదు ఆరు సంవత్సరాలుగా మనం ఏం చేస్తున్నాం, లక్షల కోట్ల రూపాయలు టిఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ కుటుంబం దోచుకుంటున్నాం. కానీ లక్షల కోట్ల రూపాయలు కాదు, దాదాపు ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయలు దొబ్బి తిన్నారు గత పదేళ్లుగా ఈ కల్వకుంట్ల కుటుంబం. సో అలాంటి ప్రయత్నాలు మేము ఎన్నో చేసినాం. ఈ అక్రమాలన్నీ అవినీతిని తీస్తే ఈరోజు మా పైన ఒక రకమైన దుష్ప్రచారం జరుగుతోంది. ఒక్క ఎవిడెన్స్ టీ న్యూస్ లో, అదొక శాటిలైట్ ఛానల్, ఆ ఛానల్ ని నిజ నిర్ధారణ చేయాలి కదా ఈ అంశం మీద. జోగినిపల్లి రోహిణి గారు ఏం చేస్తున్నారు? మీరు ఎండీగా ఉన్నారు కదా, మీ అవినీతి సామ్రాజ్యం, మీ అవినీతి లీలలు, మీ చాలా రకాల లీలలు మా దగ్గర లేవనుకుంటున్నారా? బరాబర్ దామోదర్ రావు, అదే విధంగా జోగినిపల్లి రోహిణి, గతంలో డైరెక్టర్ గా ఉన్నటువంటి జోగినిపల్లి సంతోష్ రావు దీనికి సమాధానం చెప్పాలి. క్షమాపణ చెప్పకపోతే సంతోష్ రావు, జోగినిపల్లి రోహిణిల అవినీతి సామ్రాజ్యం ఏదైతే ఉందో అదంతా కూడా కక్కిస్తామని చెప్పేసి కూడా మేము చెప్తూ, ఇంకొకసారి ఇలాంటి చిల్లర మల్లర ప్రయత్నాలు చేసి మాలాంటి వాళ్ళపైన దుష్ప్రచారం చేస్తే కనుక ఖచ్చితంగా మా సమాజం సోషల్ మీడియా డిజిటల్ మీడియా చాలా మంది ఇక్కడికి వచ్చారు. ఇవి కాక చాలా చాలా ఉన్నాయి. అందరం కూడా తిరగబడితే టిఆర్ఎస్ పార్టీ తెలంగాణలో ఉండదు అనే విషయాలు గుర్తుపెట్టుకోవాలి. అదే విధంగా ఈరోజు మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు? ఈ vertex varma, కిచ్చన్ గారు, లక్ష్మారెడ్డి ఇద్దరు కలిసి చేస్తున్నటువంటి ఈ యొక్క అక్రమ సామ్రాజ్యం వెలికిస్తే బీఆర్ఎస్ పార్టీ దాన్ని ప్రచారం చేస్తా ఉంది. మీరంతా ఒక్కటే అని చెప్పేసి మరొకసారి తెలంగాణ సమాజానికి అర్థమయ్యేటట్టుగా మేము వివరిస్తాం. ఇది ఇక్కడితో ఆగదు. ఖచ్చితంగా ఈ వెంచర్ పైన అదే విధంగా మేము మేమే చెప్తున్నాం, రఘు గారు తప్పు చేస్తే ఖచ్చితంగా చర్యలు తీసుకొని చెప్తున్నాం. దానిపైన నిజ నిర్ధారణ చేయమని కూడా చెప్తున్నాం. మీరు ఎవరితో చేస్తారు? రంగనాథ్ గారితో చేస్తారా, లేకపోతే హైదరాబాద్ మొత్తం ఉన్న అధికారులతో చేస్తారా, లేకపోతే పహాడి షరీఫ్ సీఏ గారు డైరెక్ట్ నిజ నిర్ధారణ చేస్తారా? బరాబర్ ఎంక్వైరీ చేయమని చెప్తున్నాం. మేము ఎక్కడ కూడా వెనకడుగు వేస్తలేం. బరాబర్ చేయాలి, నిజాలు తెలుసాలి. నిజాలు తెలుసకపోతే ఖచ్చితంగా హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు దీనికి సమాధానం చెప్పాలి. ఇగో ఇక బీఆర్ఎస్ పార్టీ టీడీ క్షమాపణ చెప్పాల్సిందే. సోషల్ మీడియా ప్రచారించిన వాళ్ళందరూ కూడా క్షమాపణ చెప్పాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కిచ్చన్న గారు లక్ష్మారెడ్డిని కానీ, వర్టెక్స్ వర్మన్ కానీ ఈ అవినీతి సామ్రాజ్యాన్ని మేము అసలు వదిలిపెట్టమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా వార్నింగ్ ఇస్తామని చెప్పేసి కోరుతా ఉన్నాం.